హాయ్ అండి, ఉదయాన్నే ఈరోజు ఒక చిన్న వీడియో అండి. అయితే ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు, నేను రాగి జావ కాసుకోబోతున్నాను. ఈ రాగి జావ పిల్లలకి పెద్దలకి చాలా మంచిది. అయితే నేను ఒక 3-4 స్పూన్లు రాగి పిండి తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసి కలుపుకుంటున్నానండి. ఇది చాలా ఈజీ కూడా, అందరికీ తెలిసిందే. అయినా మేము ఎలా చేసుకొని తింటాం అనేది, పొద్దున్నే తాగుతాం అనేది చెప్పిపోతున్నాను. ఇక్కడ అది రాగి పిండి వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకొని, ఇప్పుడు నీళ్ళు పెట్టుకొని కొన్ని వాటర్ తేలినాక ఆ తేలిన వాటర్లో పోసేసుకోవడం అండి ఇది. అంతేనండి, ఒక 2 పొంగులు రానిస్తే ఉడికిపోయిద్ది. రాగి జావ అనేది చాలా తొందరగా ఉడకద్ది. అయితే ఇది చాలా మంచిదండి, ఎండాకాలం చాలా సలవ చేస్తుంది. ఇది తీసుకోవడం వల్ల దాహం వేయకుండా ఊరికొరికే మనకి చాలా బాగుంటుంది. మేము టిఫిన్ లేని రోజు దీన్ని తీసుకుంటామండి ఎండాకాలంలో. ఇదిగో ఉడికిపోయింది కదా, ఉడుకుతుందో చూడండి. నేనైతే బాగా ఉడకనిస్తానండి. నాకు ఉడికి స్మెల్ అనేది వస్తే అప్పుడు ఉడికినట్టు నా నమ్మకం. ఇంకా తీసుకొచ్చి నేను ఇదిగో ఇలా కలిపానండి. ఉల్లిపాయలు వేసి సన్నగా కట్ చేసి కలిపాను. మళ్ళీ ఇది నిమ్మకాయ పచ్చడి కూడా పెట్టుకున్నాము. ఇంకా పిల్లలందరికి కూడా, మా మనవరాళ్ళు వచ్చున్నారు కదండి, వాళ్ళకి కూడా ఇస్తున్నాను. వాళ్ళు కూడా తాగుతారండి, ఇష్టం వాళ్ళకి కూడా. ఇక్కడైతే ఉల్లిపాయలు ఇద్దరికే వేసాను, ఇద్దరు వద్దన్నారు, పచ్చడి నంచుకుంటానంటే వాళ్ళకి పెట్టాను. ఇది తీసుకోవటం వల్ల ఒళ్ళంతా కూడా చాలా చలవ చేస్తుందండి, చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకేం టిఫిన్ లేకుండా కూడా ఇది తీసుకోవచ్చు, దీనివల్ల వచ్చే ప్రాబ్లం ఉండదు. కాకపోతే టిఫిన్ వల్ల వచ్చే ఇంకా ఎండాకాలం ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటిది రాగి జావ ఎంతో మంచిది. మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను.